WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఏకాదశి రాబోతుంది, వైకుంఠ ఏకాదశి. ఆ రోజు ప్రాముఖ్యత చెప్పి ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకోవాలి?
ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి, దాన్నే ముక్కోటి ఏకాదశి అంటాం.
అవును.
ముక్కోటి ఏకాదశి అనేటువంటి దానికి రెండు మూడు రకాల అర్థాలు ఉన్నాయి నాన్న. ముక్కోటి దేవతలకు సంబంధించినటువంటి ఏకాదశి అని ఒకటి. వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం చేయగలిగి స్వామివారి నామస్మరణ కానీ పూజ కానీ చేయగలిగితే మూడు కోట్ల ఏకాదశులు ఉపవాసం చేసినంత ఫలితం దొరుకుతుంది అనేటువంటిది ఒక విధానం. ముఖ్యంగా చాలామంది ముక్కోటి ఏకాదశి ముక్కోటి ఏకాదశి అనేటువంటి మనం చాలామంది చూస్తూ ఉంటాం. మన హిందూ దేవతల్లో ముక్కోటి దేవతలని చెప్తూ ఉంటాం. ముక్కోటి దేవతలు అంటే మూడు కోట్ల మంది దేవతలు లేరు మనకి. ఓ మాట చెప్పాలంటే మూడు కోట్ల దేవతలు అనే అర్థం కూడా కాదు. కోటి అంటే మార్గము అని అర్థం. మూడు విధానాలు, మూడు మార్గములు కలిగినటువంటి దేవతలు మాత్రమే ఉన్నారు. కోటి అంటే మార్గము, మూడు ముక్కోటి అని చెప్పి పిలుస్తుంటాం. ముక్కోటి దేవతలు, ముక్కోటి దేవతలు అని. మూడు మార్గములు, మూడు విధానములు కలిగినటువంటి దేవతలే మనకు ముక్కోటి దేవతలు. అంతేగాని మీకు హిందువులకు మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు, మీరు ఏ దేవతను పూజ చేస్తారు, అన్ని పండుగలు చేయాలి, అంత ఖర్చు వస్తుంది, ఇంత ఖర్చు వస్తుంది, చాలామంది హేళన చేస్తుంటారు మనల్ని. అసలు ఒక మానవ జీవన విధానానికి కావాల్సినటువంటి మార్గములు, మూడు విధానాలు, మూడు మార్గాలు ఏవైతే ఉన్నాయో ఆ మార్గములలో మనం ఏ దేవతనైతే సేవిస్తామో, పూజ చేయాలో ఆ దేవతలకి ఉండేటువంటి మార్గం పేరే కోటి. మూడు విధానాలు, మూడు మార్గాలు కాబట్టి ముక్కోటి అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ఇక్కడ వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం అని చెప్పి ప్రతి దేవాలయంలో, వైష్ణవాలయాల్లో జరుగుతూ ఉంటాయి మనకి. దీంట్లో నాన్న మనకి అత్యంతగా బాగా ప్రాముఖ్యత కలిగినటువంటి దేవాలయాలు తిరుమల తిరుపతి దేవస్థానం. అక్కడ కూడా రేపు జనవరి పదవ తారీఖు నుంచి జనవరి పంతొమ్మిదవ తారీఖు వరకు ఏ రకమైనటువంటి సేవలన్నీ కూడా రద్దు చేశారు. విశేషమైనటువంటి సేవలు, విశేషమైనటువంటి దర్శనాలు, వివివిఐపి దర్శనాలు, విఐపి దర్శనాలు ఇవన్నీ కూడా రద్దు చేసేసారు. తిరుపతికి వచ్చేటువంటి కొన్ని కోట్ల మంది భక్తులకి ఒక్క రోజులో ద్వార దర్శనం కావాలంటే కష్టం,
అస్సలు సాధ్యం కాదు
కాదు. అందుకని ఏకంగా పది రోజుల పాటు స్వామివారిని ఉత్తరం వాకిలి దగ్గరే వేంచేపు చేసి ఉంచుతున్నారు.
ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేయాలి అంటే వైకుంఠంలో విష్ణుమూర్తి ఉత్తర ద్వారం ద్వారా భక్తులందరినీ అనుగ్రహించడానికి దర్శనమిచ్చేటువంటి సమయం కాబట్టి వైకుంఠ ఏకాదశి. వైకుంఠంలో ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది కాబట్టి దేవతలందరికీ కూడాను మనం ఇహలోకంలో ప్రతి వైష్ణవ ఆలయంలో ఉత్తరముఖం దగ్గర స్వామివారిని లోపల మొత్తం చక్కగా అలంకరించి ఉత్తర ద్వారం తెరిచి అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత కొన్ని దేవాలయాల్లో స్వామివారిని ఊరేగింపుగా తీసుకొచ్చి వేరే చోట వేంచేపు చేసి పూజ చేయటం, హారతులు ఇవ్వటం అనేది కొన్ని చోట్ల జరుగుతూ ఉంటుంది.
అవునవును.
కొన్ని చోట్లేమో అట్లానే ఉత్తర ద్వారంలోనే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఉంచేసి స్వామివారి దర్శనం అయిన తర్వాత తీసేటువంటి విధానం కూడా కొన్ని చోట్ల ఉంది. మరి వైకుంఠంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ఏ రకమైనటువంటి యోగాలు కలుగుతాయి, అసలు ఎందుకు చేయాలి, ఆ రోజున ఎలాంటి పూజ చేయాలి, ఎలా చేయాలి అంటే వైకుంఠము అంటేనే రెండో మాట దానికి మరలా అంటే ఇంకో దాంతో పోల్చడానికి అక్కడ అవకాశం లేనటువంటి ఒక దేవతాస్థానం, విష్ణుమూర్తి స్వక్షేత్రం, లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క పాదాలు సేవ చేసుకుంటూ ఉండేటువంటి ఆదిశేషు మీద ఆయన పవళించి ఉండేటువంటి స్థానమే వైకుంఠ స్థానం.
అవును.
అలాంటి వైకుంఠ ఏకాదశి రోజున ఎవరైతే తెల్లవారుజామున వైష్ణవ ఆలయానికి వెళ్ళి అక్కడ జరిగేటువంటి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారో, సూర్యోదయం అయిన తర్వాత ఉండేటువంటి దానికి ద్వార దర్శనం అనరు. చాలామంది కూడా ఆరున్నర ఏడు తర్వాత పోయి దర్శనం చేసుకుంటారు, ఇట్లాంటివి చేస్తుంటారు. అది కాదు, తెల్లవారుజామున నాలుగు గంటలకి ద్వార దర్శనం ఇస్తారు ప్రతి దేవాలయంలో. ఆ సమయంలో ద్వార దర్శనం చేసుకుంటేనే విష్ణుమూర్తి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది.
ఓకే.
అందుకూడా శ్రీ భూ సమేతంగా, శ్రీదేవి లక్ష్మీదేవి సమేతంగా, భూదేవి సమేతంగా విష్ణుమూర్తి వారు వేంచేపు చేసి ఉంటారు. అలాంటి సమయానికి వెళ్ళాలంటే ఏం చేయాలి మనం? కనీసం తెల్లవారుజామున రెండున్నర గంటలకి లేవాలి. ఎప్పుడూ లేవం, కనీసం ఒక్కరోజైనా నిద్ర లేస్తే బెటరే కదా. తెల్లవారుజామున లేచి స్నానం చేసి, తల స్నానం చేసి చక్కగా మీకు చేతనైతే తులసీ దళాలతో మాల కట్టుకోండి విష్ణుమూర్తి. ఇంట్లో దీపారాధన వెలిగించండి. ముందుగా ఇంట్లో చేసిన తర్వాత మాత్రమే వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలి. ఇంట్లో పూజను దేవుణ్ణి వదిలేసి ఏదో సామెత చెప్పినట్టు ఉంటుంది, ఎక్కడో దేవాలయంలో పోయి నేను దర్శనం చేసుకుంటానంటే కాదు. ఇంట్లో అమ్మ ఎప్పుడైనా నాన్న ఇంట్లో ఉండే దేవుడు నిత్యం మన కళ్ళ ముందు ఉండేటువంటి భగవంతుడిని వదిలేసి మనం ఎక్కడో పోయి ఇది చేస్తాము అంటే కరెక్ట్ కాదు కదా, అవునా?
ఎప్పుడైనా కదా గురుగారు, ఎప్పుడైనా అలానే చేయాలి. ఇంట్లో పూజ చేసుకుని టెంపుల్కి వెళ్ళి. అవును అవును.
కాబట్టి తప్పనిసరిగా ప్రొద్దు ప్రొద్దున్న ఇంట్లో దీపారాధన చేసుకొని తులసిమాల విష్ణుమూర్తి లక్ష్మీదేవి కలిసి ఉన్నటువంటి పఠానికి, లేదా వెంకటేశ్వర స్వామి వారి పటం కావచ్చు, రాముల వారు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, ఎవరైనా సరే విష్ణుమూర్తికి సంబంధించినటువంటి అంశ దశావతారాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ పఠానికి సమర్పించుకొని పూజ చేసుకోండి. పూజా సమయంలో నేను ఒక్కటే చెప్తాను, వైకుంఠ ఏకాదశి రోజున మేము ఏ రకమైనటువంటి పూజలు చేస్తే మాకు పుణ్యం వస్తుంది అంటే, ఏ పూజలు చేయకుండా ఉంటే పుణ్యం వస్తుంది.
అదేంటి గురుగారు?
చెప్తా. పూజలు చేయాలి అంటే ఖర్చు, కొబ్బరికాయ తీసుకొచ్చుకోవాలి, అగరబత్తీలు తీసుకొచ్చుకోవాలి, కర్పూరం తీసుకురావాలి, పూలమాలలు తీసుకురావాలి, ఇవన్నీ తీసుకురావాలి. ప్రతి ఇంట్లో తులసి చెట్టు అయితే ఉంటుంది, తులసి మాల వేసేయండి. పూజ చేసుకొని అక్షతలతో చక్కగా స్వామివారికి పూజ చేసుకొని, పుష్పాలతో ఇంట్లో ఉండేటువంటి వాటితో పూజ చేసుకొని, నివేదనగా ఏదైనా మీ ఇష్టం వచ్చింది నివేదన పెట్టుకొని, పూజ అయిపోయిన దగ్గర నుంచి ఒక్కటే మంత్రం, అష్టాక్షరీ మంత్రం, ఓం నమో నారాయణాయ. ఇంక ఇంతకు మించి వేరే పూజ వద్దు, వేరే జపాలొద్దు, తపాలొద్దు, యాగాలొద్దు, యజ్ఞాలొద్దు. చిన్న మంత్రం అంతే, ఓం నమో నారాయణాయ, ఎనిమిది అక్షరాలతో కలిసినటువంటి మంత్రం, అష్టాక్షరి విష్ణుమూర్తి మంత్రం అది. ఎవరైతే అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తారో మనస్ఫూర్తిగా, అది కూడా ఓ నమో నారాయణాయ, ఓ నమో నారాయణాయ, ఓ నమో నారాయణాయ, అంత హడావిడిగా కాకుండా రోజు మొత్తం ఉంది మనకి, ఒక గంటలో అయిపోవాల్సిన అవసరం లేదు. ఏ పని చేస్తున్నా ఇదే మంత్రాన్ని జపం చేసుకుంటూ మరుసటి రోజు ఉదయం వరకు ఉండాలి. వేరే మంత్రం ఏమక్కర్లా, ఓం నమో నారాయణాయ. ఇంట్లో పూజ చేసుకున్నారు, మంత్రం ప్రారంభించారు, మీరు వెళ్ళండి, ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నంతసేపు కూడాను ఎవరితో ఏ రకమైనటువంటి గొడవలు పడకుండా, ఎవరు ఏమంటున్నా సరే ఓం నమో నారాయణాయ అని చెప్పి ఎవరైతే అష్టాక్షరి మంత్రాన్ని ఆ రోజు మొత్తం జపం చేస్తారో వారికి కష్టాలు అనేటువంటి మాట ఇంట్లో లేకుండా పోతుంది. అష్టాక్షరి కష్టాక్షరి, కష్టం అనేటువంటి మాట ఇంట్లో ఎక్కడా ఉండదు నాన్న. నిజంగా మాట చెప్పాలంటే విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, ఆయన్ని ఆనందింపజేసేంత అలంకారం చేయడం మన వల్ల కాదు. కాబట్టి శ్రీకృష్ణ భగవానుడు దేనికి తూగాడు ఆయన? తులసీదళానికి.
తులసి మీద.
అది చాలు. ఒక మాట చెప్పాలంటే మనం మరి ఉపవాసం చేయాలా? ఎలాంటి ఉపవాసం చేయాలి అంటే నిజంగా చేయగలిగితే ఉపవాసం చేయొచ్చు, కానీ మన శరీరం ఈ ఎముకల గూడు ఏదైతే ఉందో మొత్తం రోగాల మయమైపోయింది. షుగరు, బీపీలు, థైరాయిడ్లు, హార్ట్ ప్రాబ్లమ్స్, ఈ రకరకాల రోగాలు ఉన్నాయి.
అవును
మరి మెడిసిన్స్ వేసుకోవాలి అంటే చాలా కష్టం కదా, ఏదైనా తినకుండా.
అవును అవును
కాబట్టి అవకాశం ఉన్నంత వరకు ఉండగలిగితే ఉండండి, లేని పక్షంలో తప్పనిసరిగా అల్పాహారం కొద్దిగా సేవించి మరలా ఆ తినేటప్పుడు ప్రతి ముద్దకి కూడాను ఓం నమో నారాయణాయే, రెండో మాట లేదు. నీళ్లు తాగాలి. ఏకాదశి ఉపవాసం ఉండేవాళ్ళు నిజంగా చెప్పాలంటే కొంతమంది ఉమ్మి కూడా మింగకుండా చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు, చేస్తుంటారు.
అవును చాలా నిష్టగా చేస్తారు,
అలా చెయ్యాలి, చేయలేకపోతున్నాము, ఒక గ్లాసు నీళ్ళలో ఒక తులసి దళం వేసుకొని తాగండి, ఏ రకమైనటువంటి దోషాలు ఉండవు చక్కగా. అంతేకాకుండా మనం అల్పాహారం తింటున్నా అది కూడా స్వామివారికే నివేదన పెట్టండి.
అసలు ఏ ఎవరు ఏమి ఆహారం తింటున్నా, ఏ రకమైనటువంటి పదార్థాలు తింటున్నా భగవంతుడికి సమర్పిస్తే నివేదన అవుతుంది, అది ప్రసాదం అవుతుంది. ఇప్పటికి చాలామంది ఉన్నారు నాన్న, ఏదన్నా మనం ఇచ్చినా కూడా ఫస్ట్ దేవుడికి చూపించి మంత్రం మనసులో చెప్పుకొని స్వామివారికి వాళ్ళ ఇష్టదైవానికి చూపించి అది ప్రసాదంగా స్వీకరించేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకనే ఔపోసన అనేటువంటి ఒక విధానం కూడా ఉంటుంది బ్రాహ్మణందరూ కూడా భోజనం చేసేటప్పుడు, ఉపనయనం ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా భగవంతుడికి నివేదన, అర్పణ బుద్ధితో ఉండండి. వీటిల్లో రకరకాల భక్తులు ఉన్నాయి. వీటిల్లో నామస్మరణ బాగుంటుందా, మంచి ఫలితాన్ని ఇస్తుందా అంటే ఏది చేసినా చేతులు చేయొచ్చు, కళ్ళు చేయొచ్చు, మనసు చేసేది ఒక నామస్మరణ మాత్రమే, అంతే కదా. నామస్మరణ అంటే బయటికి చెప్పడం కూడా కాదు, లోపల మీరు ఒక అరగంట సేపు ఓం నమో నారాయణాయ అని గట్టిగా బయటికి చెప్తూ ఉండండి.
అవును
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. కాసేపటికి పెదాలు కదలడం ఆగిపోయి లోపల మనస్సుతో జపం జరుగుతూ ఉంటుంది. పరిపూర్ణంగా ఏం నివేదన చేస్తున్నాం మనం భగవంతుడికి? ఆత్మ నివేదన చేస్తున్నాం.
అంతే.
దీంతో భగవంతుడికి కావాల్సింది ఇంతకు మించి ఇంకోటి రెండోది లేనే లేదు. అంతకుమించి ఏం కావాలి?
అవును అవును
ఆత్మ నివేదనే కదా. మన మనస్సుతో ఆయన మనస్సు నిండా ఆయన్నే నింపుకుంటున్నాం. ఇక మన ఇంట్లో ఆయన కాక ఇంకెవరు ఉంటారు? అవునా?
అవును
విష్ణుమూర్తి ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడ తప్పనిసరిగా రావాల్సింది పరిగెత్తుకుంటూ, అవునా? అష్టాక్షరి మంత్రం సకల కష్ట నివారణ మంత్రంగా చెప్పబడుతుంది. నిజంగా ఇలాంటి రోజుల్లో తిరుపతి ఇట్లాంటి దేవస్థానాలకు వెళ్ళలేనటువంటి వాళ్ళు కూడా ఇంట్లో కూర్చొని అయినా సరే మీరు ఉత్తరం వైపుకు భగవంతుడిని పెట్టుకొని అయినా సరే తప్పనిసరిగా పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు, ఏజ్డ్ పర్సన్స్, వెళ్ళలేరు కదా.
వెళ్ళలేరు
చక్కగా దే ఒక పీట వేసుకోండి, పీట మీద చక్కగా పటం పెట్టుకోండి, ఉత్తరం వైపుకి తిప్పి స్వామివారిని ఆయనకి పూజ చేసుకోండి చాలు. ఎక్కడ కనబడితే అక్కడే ద్వారదర్శనం కదా.
అవును
చాలామంది ఉత్తర ద్వారం తీస్తున్నారు, ఉత్తర ద్వారం తీస్తున్నారు అంటున్నాం, కానీ ఫస్ట్ మన మనస్సులో ద్వారం ఓపెన్ చేస్తే భగవంతుడు మనలోకి రావడానికి సవ్యమైనటువంటి రోజు, మంచి పవిత్రమైనటువంటి రోజే వైకుంఠ ఏకాదశి అని చెప్తాను నేను ముఖ్యంగా.
<laughs> చాలా చక్కగా చెప్పారు గురుగారు. అంటే ఏం అవసరం లేదంటే ఏంటని అడిగాను నేను. అంటే ఇప్పుడు మీరు చెప్పిన విధానంలో మనం పూజించుకుంటే ఇంకా దగ్గర అవుతాం భగవంతుడికి మనం.
చాలా
చాలా తృప్తిగా అనిపించింది వింటున్నప్పుడే నాకు.
ఆ మనస్ఫూర్తిగా నా నామస్మరణ చేసుకుంటే చాలు నాన్న, ఇంకేం అక్కర్లా.
ఇంకేం అవసరం లేదు.
మరుసటి రోజు ద్వాదశి వస్తుంది. ద్వాదశి రోజున అవకాశం ఉంటే ఎవరికైనా బ్రాహ్మణుడికి స్వయంపాకం ఇవ్వండి, లేదా ఇంట్లో భోజనం బ్రాహ్మణ అయితే బ్రాహ్మణుడికి భోజనం పిలవండి, లేదా మీకు తెలిసిన వాళ్ళని ఎవరినైనా ఒకడికి భోజనం పెట్టి సాక్షాత్ ఆ విష్ణుమూర్తే వచ్చి భోజనం చేస్తున్నాడని భావించండి. భావించి చక్కగా వాళ్ళకి తాంబూలం ఇవ్వండి. ప్రశాంతంగా విష్ణుమూర్తి మీరు చేసిన నామస్మరణ వింటాడు. ఆ ఒక్క రోజు మొత్తం జపం చేస్తే జీవితంలో మళ్ళీ మంత్రాన్ని వదిలిపెట్టరు ఎవరు.
చేస్తూనే ఉంటాం. ఏం మనకు ఒక రోజు మొత్తం ఒకటే హం చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుంది మనకి?
అవును, ఆటోమేటిక్గా ఖచ్చితంగా వచ్చేస్తుంది.
ఏ పని చేస్తున్నా అదే వస్తుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళి కాసేపు మంత్రాలు వింటే చిన్న పిల్లలతో సహా మళ్ళీ ఇంటికి వచ్చి అని చెప్తూ ఉంటారు.
అవును అవును గురుగారు, అవును అవునవును.
వాళ్ళకు వచ్చిన భాష వాళ్ళకి చెప్తూ ఉంటారు. అలాంటిది మన మనస్ఫూర్తిగా భగవంతుని మనసులో నింపుకొని నామస్మరణ చేయడం ద్వారా ప్రతి నిత్యం అదే అలవాటు అవుతుంది. కష్టమైనటువంటి మాట ఉండదు. ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చోవాలి.
చాలా చాలా అద్భుతంగా చెప్పారు. అందరికీ వినియోగ వినియోగించుకునేలాగా అందరికీ అవకాశం ఉంది అన్నట్టుగా చెప్పారు.
చాలా ఈజీ.
చాలా ఈజీగా, ఏం అవసరం లేదు, మనసుకు దగ్గరగా ఉంటాము దేవుడికి కూడా.
నామస్మరణ మాత్రేన జన్మ సంసార బంధనాత్ అని చెప్పి శాస్త్రమే చెబుతుంది.
శాస్త్రం
నామస్మరణ ఉంటే చాలు, ఇంకేం అక్కర్లా. కలియుగంలో ఆయన గట్టిగా పట్టుకోవాలంటే నామస్మరణ చేయాలి. ఆ స్మరణ కూడా మనస్సుతో రావాలి. మన మంత్రాలకు ఉండేటువంటి గొప్ప లక్షణం నాన్న, ఇప్పుడు ఒక మంత్రం చదువుతూ ఉన్నాం మనం, గాయత్రి మంత్రం అనుకోండి, ఓ నమో నారాయణ అనుకోండి, ఓ నమో శివాయ అనుకోండి, ఏదైనా వాళ్ళ ఇష్టానుసారంగా ఒక మంత్రాన్ని జపం చేస్తూ ఉంటే కొంతసేపటికి ఈ కనుబొమ్మలు మనకి దగ్గరకు వచ్చేస్తూ ఉంటాయి. ఇట్లా వచ్చేసి ఇక్కడ నేత్రం, జ్ఞాననేత్రం అంటాం కదా, మూడో నేత్రం, ఆటోమేటిక్గా అక్కడ ఒక రకమైనటువంటి జ్యోతి వెలుగుతూ ఉంటుంది మన కళ్ళ ముందు. అది చ ప్రతి ఒక్కరూ చవి చూడొచ్చు. దానికి చదువుకున్న పండితుడు అక్కర్లేదు, వేదాలు చదువుకోవాల్సిన అవసరం లేదు, పురాణాలు చదువుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క పామరుడు కూడా దివ్య జ్యోతిని, జ్ఞానజ్యోతిని చూడాలి అనుకునేటువంటి వాళ్ళు ఇది సాధనలో మాత్రమే వశమవుతుంది. ఏదో ఒక గంట సేపు చేసేసాం వదిలేసాం అంటే కాదు, సాధనలో చేస్తే నిజంగా నేను చెప్తున్నా, ఒక్క మాట చెప్తాను, ఇన్ని కష్టాలు పడుతున్నాం మనం. భగవంతుడిని నమ్మి భగవన్నామస్మరణ మనస్ఫూర్తిగా చేయగలిగితే మన ఇంట్లో భగవంతుడు మనతోనే ఉంటాడు, మనలోనే ఉంటాడు, మన ఇంట్లోనే ఉంటాడు. కష్టమైనటువంటి మాట గడప దాటకుండా చూస్తూ ఉంటాడు. ఆ దివ్య జ్యోతి చూడగలిగినటువంటి కొంతమందికి గంట సేపట్లో ఆ స్థాయికి వెళ్ళొచ్చు, కొంతమందికి రోజుల్లో వెళ్ళొచ్చు, కొంతమందికి ఐదు పది నిమిషాలకే వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు జపం చేసుకుంటూ ఉంటాం, అది మన మనసులో ఉండేటువంటి సంకల్పాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. భగవంతుని తప్పనిసరిగా నేను దర్శించాలి, దర్శించాలి, దర్శించాలి అనుకున్న సంకల్పంతో కనుక చేయగలిగితే, నిజంగా చెప్తున్నా, ఎవరు ఏ మంత్రాన్ని అయితే జపం చేస్తూ ఉంటారో అక్కడ ఉండేటువంటి ఆయా పరిస్థితులు కావచ్చు, ఆ వ్యక్తుల మనస్తత్వం కావచ్చు, మీరు కనుక్కోవాల్సిన అవసరం లేదు. భగవంతుడే సాక్షాత్ ఆకాశవాణిగా మన చెవిలో చెప్తూనే ఉంటాడు, అరే వీడితో మాట్లాడుకురా, నీకు కరెక్ట్ కాదు, వీడు మంచివాడు కాదు, వీడితో జాగ్రత్తగా ఉండు, ఆటోమేటిక్గా నాన్న.
మనకు మనకే తెలుస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు చాలామంది వాస్తు చూడండి మా ఇండ్లు బాగాలేదు అంటే, నేను ఇంటికి రావాల్సిన అవసరం లేదు నాయన, ఒకసారి నాకు మట్టి తెచ్చి నేను చూసి చెప్తానని చెప్తుంటా చాలామందికి. అలా ఎలా చెప్తారు అంటారు. నేను నమ్మిన దేవత మంత్రాన్ని స్మరిస్తూ ఆ మట్టిని పట్టుకుంటే ఆ లోపల ఏముందో చెప్తూ ఉంటుంది అమ్మవారు. దాన్ని మనం అనలైజ్ చేసుకోగలగాలి.
ఇటీవల కాలంలో చెప్పినట్టు నేను అంతకుముందు కూడా ఇటీవల కాలంలో ఒక సినిమా డైరెక్టరు ఇల్లు మారుతున్నాడు, నన్ను చూడమన్నాడు, ఇల్లు చూడమన్నాడు. ఒకసారి చూడండి బాగుంటుందేమో, నేను ఇల్లు మారుతాను అన్నాడు. యూసుఫ్గూడలో లోపలికి వెళ్ళాం. వద్దు సార్ అన్న. ఏమైంది, ఎందుకు, బాగుంది కదా కొత్త ఇల్లు కదా. కొత్త ఇల్లు కాదు ఇది, మొత్తం రెన్యువేషన్ చేసేవారు కదా అంటే అవును, లోపల ఒక ఆవిడ చనిపోయింది, హ్యాంగ్ చేసుకొని ఉంది అని అన్న. ఎలా చెప్తారు అని అన్నాడు. పక్కన వేరే వాళ్ళు రెంట్కుంటున్నారు, వాళ్ళని పిలవండి ఒకసారి అన్న. పిలిచాను. అమ్మ ఒక సంవత్సరం లోపల ఎవరైనా ఇక్కడ ఆత్మహత్య చేసుకుని చనిపోయారా, ఓ లేడీ. ఆవిడ నోరు తెరిచింది. అవునండి, మీకు ఎలా తెలుసు, మీకు పరిచయమా అని అడిగింది. తెల్లగా ఉంటుంది ఆవిడ, ఇట్లా పెద్ద బొట్టు పెట్టుకొని ఉంటుంది, జుట్టు కర్లీ హెయిర్ ఉంటుంది, మొత్తం పెద్ద పెద్ద లోకలు లోలాకులు పెట్టుకొని ఉంటుంది. అవునంటే అవునండి కరెక్ట్ అండి, మీకు ఎలా తెలుసు అండి అంటే ఇక్కడ కనపడుతుందమ్మా అని. రాండి చూపిస్తా అని చెప్పి ఫోటో చూపించింది. నేను చెప్పిన ప్రతి లక్షణం ఆ ఫోటోలో అమ్మాయిలో ఉంది.
ఎలా గురువుగారు అలా ఎలా తెలుసు?
అదేనమ్మా, అంటే నేను భగవంతుడిని మనం నమ్ముకుంటే భగవంతుడు మనకు దారి చూపిస్తాడు గ్యారంటీ. అక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది గ్యారంటీ తెలుస్తుంది. అది నాకొక్కడికే కాదు, నిజంగా అదే చెప్తున్నాను నేను, నాకొక్కడికే కాదు, మనం ఒక దేవతని నమ్ముకొని ఆ దేవత ఆరాధన చేస్తున్నాము అంటే తప్పనిసరిగా అక్కడ మనం ఏం జరుగుతుంది అనేది ఆవిడే చూపిస్తుంటుంది.
సబ్జెక్ట్.
అమ్మవారు కావచ్చు, విష్ణుమూర్తి కావచ్చు, గణపతి కావచ్చు, ఎవరైనా సరే తప్పనిసరిగా అంత శక్తివంతమైనటువంటి శక్తి కేవలం మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి మన మంత్రాలకు మాత్రమే ఉందని చెప్తా ఖచ్చితంగా.
అవును, మంత్రం శక్తి అది.
శక్తి అక్కడికి వెళ్తే కనపడింది అంటే ఆయన ఆశ్చర్యపోయాడు, నీకు ఎలా కనపడుతుంది అంటే అక్కడ హ్యాంగ్ చేసుకొని కనపడుతుందండి, ఆవిడ చీర కట్టుకొని ఉన్నారు, ఇట్లా ఉన్నారు, ఆవిడ చనిపోయారు, కనపడుతోంది, ఇంట్లో వద్దు అంటే అని అక్కడి నుంచి మానేశాడు ఆ ఇంటికి వెళ్ళటం. అంటే కేవలం మన మంత్రాలకు ఉండే శక్తి అని చెప్తున్నాను, అది నా శక్తి అని కాదు నేను చెప్తుంది. కేవలం మన మంత్రాలకు ఉండేటువంటి శక్తి ఎంత శక్తివంతంగా ఉంటుందో అంత శక్తివంతంగా ఉంటాయి. కేవలం మనం నమ్మి మనస్ఫూర్తిగా చేయగలగాలి. ఇప్పుడు రోజుల తరబడి చేయాల్సిన అవసరం కూడా లేదు. రోజుకు ఒక పావు గంట ఇరవై నిమిషాలు పవిత్రమైనటువంటి మనస్సుతో ప్రశాంతంగా భగవంతుడి మీద లీనం చేస్తే, అంటే ఇప్పుడు నేను కళ్ళు మూసుకుని కూడా ఎందుకు చెప్తూ ఉంటాను అంటే, కళ్ళు మూసుకుంటే నాకు నేను ఏ దేవతనైతే అనుకుంటున్నానో ఆ దేవత సుస్పష్టంగా కనపడుతూ ఉంటుంది
నాకు మీరు చెప్తున్నప్పుడు కూడా ఒక్కొక్కసారి నాకు ఆ విజువలైజేషన్ అనిపిస్తూ ఉంటుంది గురుగారు, నిజంగా నాకే అనిపిస్తూ ఉంటుంది.
కదా. సో అలాంటప్పుడు ప్రతి ఒక్కరూ కూడాను విశ్వంలో ఏముందో ఏం లేదో చూడొచ్చు, మన దాంట్లో పెద్ద సమస్య ఏం కాదు.
పూర్వం అలాగే కదా మన మన ఋషులు యోగులు ఇవన్నీ అదే కదా చేశారు.
మరి చెప్పగలిగేది వాడు అంతే కదా.
అవును
మరి చూడగానే ఇదిరా అని చెప్పి చెప్పేసేవాడు.
అవును అవును అవును.
అది ఏంటి? కేవలం మంత్రశక్తి మాత్రమే. అంతటి మంత్రశక్తి ప్రతి ఒక్కళ్ళు పొందవచ్చు, పొందడానికి అందరూ అర్హులే, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. కాబట్టి పవిత్రమైన భావనతో ఓం నమో నారాయణ అనేటువంటి మంత్రాన్ని వైకుంఠ ఏకాదశి రోజున చేయండి. ద్వాదశి రోజున తప్ప తప్పనిసరిగా ద్వాదశి పోయే లోపల ఎవరికైనా భోజనం పెట్టి వారిని విష్ణుమూర్తిగా భావించి ఒక తాంబూలం ఇచ్చి మీరు భోజనం చేయండి. తప్పనిసరిగా లక్ష్మీనారాయణుడు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని ఉంటాడు.
అద్భుతంగా ప్రతి పదంలోనూ శాస్త్రమే కనిపించింది నాకు ఈ వీడియోలో గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.